Hello all, welcome back to my channel Kiwi and Ammu vlogs. Video చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి అయితే వీడియో చూడండి. అండ్ వ్లాగ్ విషయానికి వస్తే ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు కదా, మిడ్ నైట్ రోడ్ సైడ్లో పుల్లట్లు. అసలు పుల్లట్లు ఎందుకు తిన్నాము, మేము బయటికి ఎందుకు వచ్చాము అనేది ఫుల్ వీడియోలో ఉండబోతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే ఈ టైంకి మేము బయటికి ఎందుకు వచ్చాము అని అంటే, ఇంట్లో అందరైతే అన్నం తినేశారు, నేను తప్ప. నేను తినొద్దు, ఓన్లీ ఫ్రూట్ తినే పడుకుందాము అని చెప్పి అనుకున్నా ఫస్ట్ అయితే. కానీ 11:30 12 ఆ టైంకి నాకు చాలా ఆకలేసింది. ఇంకా ఇంట్లో కూడా తినడానికి ఏం లేకుండే. సరే స్విగ్గీ జొమాటోలో ట్రై చేస్తే అందులో కూడా ఆ టైంకి ఏం ఓపెన్ ఉంటాయి, నార్మల్గా ఈ ఐస్ క్రీమ్స్ డెజర్ట్స్ ఇవే కదా ఉండేవి. రెస్టారెంట్స్ అయితే క్లోజ్డ్ ఉండే. అంత పెద్ద ఆకలేం కాదు, చిన్నగా టిఫిన్ అలా చేసే ఆకలి అన్నమాట. అండ్ ఇక్కడ లుల్లుమల్ బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయి టెంపుల్ గల్లీలో. ఇక్కడ ఏదో ఒకటి ఓపెన్ ఉంటుంది, టిఫిన్ చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ మధ్య రీల్స్లో బాగా ఫేమస్ అవుతుంది కదా ఓరుగల్లు వారి టిఫిన్ సెంటర్ పుల్లట్లు అని చెప్పేసి. ఇది ఓపెన్ ఉంటుందో లేదో అనుకున్నాం ఈ టైంకి, కానీ ఈ టైంలో కూడా ఓపెనే ఉండే అది. ఇంకా మాకు లక్, సరే ఇది కరెక్ట్ టైము, ఈసారి తిందాము, ఎప్పుడు వచ్చినా రష్ ఉంటుంది కదా అని చెప్పి మేమైతే ఇంకా పాపను చూసి వాళ్ళు ఇంకా మాకు సీట్ ఇచ్చారు, లోపల కూర్చున్నాము. ఇక్కడ చూడండి ఫేమస్ వచ్చేసి పుల్లట్లు అన్నమాట. పుల్లట్లే కాకుండా వేరే టిఫిన్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. కానీ ఇవేంటంటే 10 రూపీస్కి ఒక పుల్లట్ ఇస్తారు, ప్లస్ 3 చట్నీస్ ఇస్తారు వాటితో పాటు. ఆ 3 చట్నీస్ కూడా బాగానే ఉంటాయి. అవి ఏంటంటే పల్లి చట్నీ, టమాటో చట్నీ, బాంబే చట్నీ, ఈ 3 చట్నీస్ అయితే వాళ్ళు ఇస్తారు. ఇంకా మా పాప అయితే ఈ టైం వరకు కూడా పడుకోదు బేసిక్గా. మామూలుగా కూడా ఆమె పడుకునేసరికి 12:30 1 అలా అవుతుంది. ఇంకా టేస్ట్ అయితే బాగానే ఉండే. నాకు పల్లి చట్నీ అండ్ టమాటో చట్నీ బాగా నచ్చాయి అక్కడ. ఓవరాల్గా ఆ ప్రైస్కి 3 చట్నీలు ఇవ్వడం అనేది అయితే వర్త్ అని అనిపించింది. చూసారా జనాలు ఆ టైంకి కూడా ఎంతమంది ఉన్నారో. ఇంకా పక్కన బాదం పాలు ఉంటే, అప్సరా బాదం మిల్క్ ఉంటే ఇంకా అక్కడికి వచ్చేసాము. ఇంకా బాదం మిల్క్ అది ఎంతవరకు రియల్ అనేది తెలియదు, ఎందుకంటే అవి కూడా ఫ్రాంచైజ్ చాలానే పెడుతున్నారు కదా అప్సరా బాదం పాలు అనేవి. సరే ట్రై చేద్దాము అని చెప్పేసి వస్తే అక్కడ కాలాజామున్ ఫ్రెష్గా అనిపించింది. వీళ్ళు ఏంటంటే కాలాజామున్తో పాటు కుల్ఫీ ఐస్ క్రీమ్ కూడా ఇస్తున్నారు, బాగుంటుందంట. సరే ట్రై చేద్దాం అనేది ఒక్కటి ఆర్డర్ చేసాము, ప్లస్ ఒక్కటి బాదం మిల్క్ ఆర్డర్ చేసాము.
ఇంకా టేస్ట్ విషయానికి వస్తే స్వీట్ అయితే పర్వాలేదు, బాగానే అనిపించింది. కానీ బాదం మిల్క్ విషయానికి వస్తే అది అంత థిక్గా అనిపించలేదు, పల్చగా ఉండే. రియల్ అప్సరా బాదం మిల్క్ కాదేమో అనుకున్నాం మేమైతే. ఇంకా మేము అక్కడ అవి టేస్ట్ చేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము, ఇప్పటికే లేట్ అయిపోయిందని. ఇంకా పాప చూడండి షీట్ షీటే కొనుక్కుంది, మొత్తం సోంపు ప్యాకెట్స్. ఆమెకి సోంపు అంటే బాగా ఇష్టం. ఇంకా ఇంటికి ఇలాంటివి అంటే ఈ వీడియో ఎందుకు తీసానంటే మాకు మెమొరీ లాగా ఉండాలి వీడియో. అంటే ఇలాంటి మూమెంట్స్ అంటే మనం ఎప్పుడు ఇలా బయటికైతే రాము కదా నైట్ టైంలో, ఇలా వచ్చినప్పుడు మంచి అదొక మెమొరీ డే లాగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే వీడియో తీసుకున్నాను. ఈ టైంలో కూడా చూడండి అసలు ఎంత ట్రాఫిక్ ఉందో. టైం అయితే 12:30 అలా అవుతుంది అనుకుంటా. ఈ కూకట్పల్లిలో అయితే ఎప్పుడు చూసినా ట్రాఫికే ఉంటుంది. ఇంకా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching Kiwi and Ammu vlogs.